Hi friends, welcome to Swarna vlogs. మానవ శరీరంలో నాడి వ్యవస్థ ఉంటుందని తెలుసు. కేంద్రీయ నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ, స్వయంచోత నాడీ వ్యవస్థ అని మనం చదువుకుంటూ ఉంటాము. సమాచారాన్ని మెదడు నుంచి వివిధ శరీర భాగాలకి, వివిధ శరీర భాగాల నుంచి సమాచారాన్ని మెదడుకి చేరవేసేటువంటి మనకి నాడీ వ్యవస్థ అయితే మానవునిలో ఉంటుంది. అదేవిధంగా మొక్కల్లో కూడా ప్రచోదనాలు కలిగించేటువంటి వ్యవస్థలు ఇంకేవైనా ఉన్నాయా అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. సాధారణంగా మన చుట్టుపక్కల చూస్తూ ఉంటాము, Athipathi చెట్టు అందరికీ తెలిసే ఉంటుంది. టచ్ మీ not చెట్టు అని, మైమోసా ప్యూడికా అనేసి పిలుస్తుంటాము. అయితే ముట్టుకోగానే అది అలా ముడుచుకోవడానికి కారణం ఏమై ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాము. పత్రవృంతం అడుగు భాగంలో ఉబ్బెత్తుగా మెత్తడి తల్పం ఉన్నటువంటి భాగాన్ని మనం ఇక్కడ పల్వైని అని అంటాము. ఈ పల్వైనిలో ఉండేటువంటి కణాలు ఎక్కువ కణాంతర అవకాశాలతో ఉండటం వల్ల సో ఎక్కువ నీరు నిల్వ చేయబడి నీటి వలన కలిగేటువంటి పీడనం వల్ల మనకు ఆ పత్రం అనేది నిలువుగా నిలబడడానికి కారణమై ఉంటుందన్నమాట. మనం ఎప్పుడైతే ఆ మొక్కను టచ్ చేస్తామో అప్పుడు ఆ మొక్కలో ప్రచోదనాలు అనేవి, విద్యుత్ ప్రచోదనాలు అనేవి జరుగుతాయన్నమాట. ఈ విద్యుత్ ప్రచోదనాల వల్ల మనకి ఇక్కడ ఆ మొక్కలో ఉన్నటువంటి హార్మోన్ల క్రియ వల్ల ఆ పల్వైనిలో ఉన్నటువంటి నీరు ఏం జరుగుతుందంటే దగ్గరగా ఉన్నటువంటి ఇతర పత్రాల భాగాల్లోనికి నీరు అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఆ పల్వైనిలో ఉన్నటువంటి నీరు ఇతర భాగాల్లోనికి స్ప్రెడ్ అయిపోతుంది. సో అక్కడ నీరు లేదు కాబట్టి అక్కడ పీడనం అనేది తగ్గి మనకి ఇక్కడ పత్ర వృంతం నిటారుతనం కోల్పోయి పత్రాలు అనేవి సడలినట్టుగా ముడుచుకొని పోతాయన్నమాట. దాదాపు 20 నుంచి 30 నిమిషాల సమయం తర్వాత మళ్ళీ ఆ పల్వైనిలోనికి నీరు వచ్చి చేరడం వల్ల గట్టిదనం అయితే కలిగి మళ్ళీ ఆ పత్రవృంతం అనేది నిటారుగా నిలబడి ఆకును నిటారుగా నిలిచేటట్టు చేస్తుందన్నమాట. సో ఈ విధంగా మొక్కల్లో విద్యుత్ ప్రచోదనాలు అయితే ఉంటాయి. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.